అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తల్లికి వందన పథకానికి సంబంధించి డబ్బులు జమ కాని లబ్ధిదారులకి ఏపీ ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ చెప్పడం జరిగినది. ఆ గుడ్ న్యూస్ ఏమిటంటే, జూన్ 12న సుమారు 54 లక్షల మంది లబ్ధిదారులకి 8,000 కోట్లను విడుదల చేసిన విషయం మనకి తెలిసినది. ఇప్పుడు అందులో సుమారు 45%, సారీ, 95% ఈ డబ్బులు జమ అయినట్లు ఏపీ ప్రభుత్వం దగ్గర ఒక రిపోర్ట్ ఉన్నది. ఇక మిగిలి ఉన్నటువంటి ఒక 5% లబ్ధిదారుల ఖాతాల్లోకి ఇంకా ఈ డబ్బులు జమ కాలేదని ఏపీ ప్రభుత్వం దగ్గర కూడా ఒక రిపోర్ట్ ఉన్నది. కాబట్టి ఇప్పుడు ఆ మిగిలి ఉన్నటువంటి ఒక 5% లబ్ధిదారుల్ని ఖచ్చితంగా ఈ నెల 30 లోపల వారి ఖాతాల్లోకి డబ్బులు జమ చేయాలని కూడా ఒక నిర్ణయమే తీసుకోవడం జరిగినది. ఇప్పుడు అందులో భాగంగానే ఈ రోజున ఒక 4 జిల్లాలను ఎంచుకోవడం జరిగినది. ఇప్పుడు ఆ 5% లబ్ధిదారులలో ఎవరైతే ఉన్నారో ప్రతిరోజు కొన్ని జిల్లాలను ఎంచుకొని ఈ నెల 30 లోపల పూర్తి స్థాయిలో ఈ జమ అనేది పూర్తి చేయడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ఈ రోజున ఒక 4 జిల్లాలను ఎంచుకోవడం జరిగినది. ఆ 4 జిల్లాలు వచ్చేసి రాయలసీమలో ఉన్నటువంటి 4 జిల్లాలు తిరుపతి, చిత్తూరు, అలాగే కడప, అన్నమయ్య. ఈ 4 జిల్లాలు తిరుపతి, చిత్తూరు, అలాగే కడప, అన్నమయ్య. ఈ 4 జిల్లాలకు సంబంధించిన లబ్ధిదారులు, ఈ తల్లికి వందనానికి సంబంధించినటువంటి లబ్ధిదారులు ఎవరికైతే 13,000 పడలేదు, అంటే అర్హత ఉండి డబ్బులు ఎవరికైతే పడలేదో వారికి ఈ నెల 30 లోపు, అంటే సారీ, ఈరోజు ఈ 4 జిల్లాల వారికి పూర్తి స్థాయిలో ఈ డబ్బులు అనేది వారి ఖాతాల్లోకి జమ చేసే విధంగా ఏపీ ప్రభుత్వం ఒక నిర్ణయమే తీసుకోవడం జరిగినది. కాబట్టి ఈ 4 జిల్లాలలో ఈ డబ్బులు జమ కాని లబ్ధిదారులు ఎవరైనా మీరు ఉన్నట్టయితే ఖచ్చితంగా ఈరోజు మీ బ్యాంక్ అకౌంట్ అనేది ఒకసారి చెక్ చేసుకోండి. చిత్తూరు, తిరుపతి, కడప, అన్నమయ్య ఈ 4 జిల్లాలలో ఉన్నటువంటి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారు మీ బ్యాంకు ఖాతాల్లోకి ఈ రోజే జమ అవడం జరుగుతుంది. డబ్బులు జమ కాని వారికి, ఎవరు అర్హత ఉన్న వారికి మాత్రమే మీరు ఖచ్చితంగా ఈరోజు మీ అకౌంట్స్ అనేది చెక్ చేసుకోండి. అలాగే మీకు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా ఉండాలి. ఆ ఎన్పిసిఐ లింక్ లేని వారికి ఈ డబ్బులు అనేది మీకు జమ కావు. కాబట్టి ఈ 4 జిల్లాలలో ఉన్నటువంటి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో మీరు ఖచ్చితంగా మీ అకౌంట్స్ అనేది చెక్ చేసుకోగలరు. అలాగే రేపు ఇంకా 3 రోజులు ఏ ఏ జిల్లాలను ఎంచుకోవడం జరుగుతుంది అనేది ఏపీ ప్రభుత్వం గుర్తించిన ఒక రిపోర్ట్ విడుదల చేసిన తర్వాత నేను మీకు రేపు రోజున ఏ జిల్లాలు అనేది కూడా ఒక అప్డేట్ ఇస్తాను. ఈరోజు ప్రస్తుతం అయితే ఈ 4 జిల్లాలు రాయలసీమలో ఉన్నటువంటి తిరుపతి, చిత్తూరు, అలాగే కడప, అన్నమయ్య ఈ 4 జిల్లాల లబ్ధిదారులకి అమౌంట్ అనేది జమ చేయడం జరుగుతుంది. ఓకే, ఇలాంటి గవర్నమెంట్స్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని ఒక్కడ మరవకండి. అలాగే నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ కొట్టి ఈ వీడియోని మహిళలకి ఖచ్చితంగా షేర్ చేయండి. ఎందుకంటే ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి డబ్బులు పడలేదని బాధపడుతున్నారు. అటువంటి వారికి ఈ వీడియో షేర్ చేస్తే వారి ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నట్లు కూడా ఉంటుంది. రేపు ఏ జిల్లాలు అనేది నేను రేపు పొద్దున వీడియోలో అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. Thank you.